హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. ఈ ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీలో కొన్ని కొత్త మార్పులు అయితే తీసుకొచ్చారు. అవేమిటో నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీంతో పాటుగా ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి కొంతమందికి మాత్రం డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ చేయబోతున్నారనమాట. అది ఎవరికో ఈ వీడియోలో చెప్తాను. అలాగే రెండు నెలల పెన్షన్స్ అంటే నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేల రూపాయలు అయితే కొంతమందికి అయితే ఇవ్వబోతున్నారు. అది ఎవరికి ఇస్తారో కూడా మీకు క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి సదరం సర్టిఫికెట్స్కి సంబంధించి కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి, దానికి సంబంధించి కూడా చెప్తాను. ఇక మనకు సెర్ఫ్ అయితే రీసెంట్గా ఈ కొత్త స్పౌస్ పెన్షన్స్ మీద ఒక క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. వీటిని కూడా ఈ ఆగస్ట్ నెల పెన్షన్ల పంపిణీతో పాటుగా అర్హులైనటువంటి వాళ్ళకు పంపిణీ చేస్తాము అని డేట్ అయితే ఫిక్స్ చేసి ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. దీనికి సంబంధించినటువంటి అర్హుల జాబితా ఎలా చెక్ చేసుకోవాలి, ఎవరెవరికి పంపిణీ చేస్తారు, ఎంతమందికి పంపిణీ చేస్తారు, ఆ వివరాల గురించి కూడా కొంచెం బ్రీఫ్గా చెప్తాను. సో ఇదివరకు చెప్పాను ప్రీవియస్ వీడియోస్లో, బట్ ఈ వీడియోలో కూడా చెప్తాను, ఎందుకంటే రేపటి నుంచే కాబట్టి పెన్షన్స్ అనేటువంటిది పంపిణీ చేసేది. సో మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. చాలామంది వీడియోని చూసి సైలెంట్గా అయితే వెళ్తున్నారు. లైక్ చేసి ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా షేర్ చేయండి. సో నెక్స్ట్ ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకునేసి ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ని కూడా విజిట్ చేయండి. మీకు యూజ్ అయ్యే కంటెంట్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఈవెన్ ఈ యొక్క లిస్టులో కూడా ఈ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. అందువల్ల టెలిగ్రామ్ గ్రూప్ని విజిట్ చేసి అక్కడ జాయిన్ అయితే అవ్వండి. ఈ లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు రేపటి నుంచి రాష్ట్రంలో ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. సో కేవలం అర్హులైనటువంటి వాళ్ళకు మాత్రమే రేపటి రోజున పెన్షన్ పంపిణీ అయితే చేస్తారనమాట. అంటే రీసెంట్గా బోగస్ పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరినీ చాలామందిని కూడా తొలగించారనమాట. ఈ విధంగా బోగస్ పెన్షన్స్ కింద ఎవరినైతే తొలగించేశారో అటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే రాదనమాట, కేవలం అర్హులైనటువంటి వాళ్ళకు మాత్రమే. సో ఇంకా కూడా మనకు ఈ యొక్క బోగస్ పెన్షన్లకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. సో కొంతమందికి వచ్చేసి ఈ యొక్క ఆగస్ట్ నెల పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తారని చెప్పాను కదా. అది ఎవరికి అంటే ఎవరైతే ఈ బయట హాస్టల్స్లో చదువుకుంటూ ఉంటారో ఈ యొక్క హ్యాండిక్యాప్డ్స్ విద్యార్థులు, వాళ్ళందరికీ కూడా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి అయితే నగదు జమ చేస్తారనమాట. ఎందుకు అంటే సో వాళ్ళు ఇక ప్రతి నెల కూడా వచ్చి ఈ ఇంటి దగ్గరికి వచ్చి డబ్బులు అనేటువంటిది అయితే తీసుకువెళ్ళలేని సిచ్యువేషన్స్లో ఉంటారు కాబట్టి ఈ హ్యాండిక్యాప్డ్స్ విద్యార్థులు. సో అందువల్ల వాళ్ళకి ప్రభుత్వము ఈ యొక్క సదుపాయాన్ని అయితే తీసుకువచ్చింది. సో డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లోకి నగదు అనేటువంటిది అయితే పడిపోతుంది ప్రతి నెల కూడా. ఓకేనా, ఇక్కడ వరకు ఇది క్లియర్ అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి రెండు పెన్షన్స్ అనేటువంటివి అయితే ఇస్తామని చెప్పాను కదా. ఓకేనా, సో ఈ రెండు పెన్షన్స్ అనేటువంటివి ఎవరెవరికి ఇస్తారు అంటే ఎవరైతే గత నెల తీసుకోకుండా పెండింగ్లో పెట్టుకో ఉంటారో అంటే కొన్ని కారణాల చేత వాళ్ళు రాకపోయి ఉండొచ్చు అనమాట పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు. అందువల్ల వాళ్ళకి ఆ పెన్షన్ అనేటువంటిది అలాగే పెట్టుంటారు. సో ఆ పెన్షను అదేవిధంగా ఇప్పుడు ఆగస్ట్ నెల పెన్షన్ రెండు కలుపుకొని మీకు నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేల రూపాయలు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇన్ కేస్ మీరు ఈ నెల కూడా పెన్షన్ అనేటువంటి తీసుకోకుండా పెండింగ్లో పెట్టుకున్నట్లయితే ఈ రెండు నెలల పెన్షన్, మూడో నెలల పెన్షన్ మూడు కల్పిస్తారు. అంతకు మించి అయితే మీరు పెండింగ్లో పెట్టుకుంటే మీకు పెన్షన్ అనేటువంటిది అయితే రద్దు చేస్తారనమాట. సో వీలైనంత త్వరగా ఒకటి రెండు నెలల పెన్షన్స్ అయితే వచ్చి కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోండి. అంతకు మించి అయితే పెండింగ్లో పెట్టుకోవద్దు ఎవరు కూడా, ఎందుకంటే దాని తర్వాత మీకు పెన్షన్ అనేటువంటిది అయితే రద్దు చేసేస్తారనమాట. ఓకేనా? సో ఇక్కడి వరకు రెండు రెండు పెన్షన్స్ అనేటువంటిది ఎవరెవరికి ఇస్తారనే విషయం గురించి కూడా మీకు క్లియర్గా అయితే చెప్పాను. సో ఇక దాని తర్వాత నేను స్టార్టింగ్లో చెప్పిన విధంగా సదరం సర్టిఫికెట్స్కి సంబంధించి కొంచెం ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే ఉందని అన్నాను కదా, దాని గురించి అయితే ఇప్పుడు మీకు చెప్తాను. సో మనకు గ్రామ వార్డు సచివాలయంలో సదరం సర్టిఫికేట్స్ అనేటువంటి వాటిని అయితే జారీ చేస్తున్నారనమాట ప్రజెంట్. అంటే మొన్న ఇరవై ఐదో తారీఖు నుంచి అయితే స్టార్ట్ చేశారు. బట్ నేను ఇదివరకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. సో ఇంకా ఎవరైనా ఈ సదరం సర్టిఫికేట్స్ అనేటువంటి వాటిని తీసుకోకుండా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ సదరం సర్టిఫికేట్స్ అనేటువంటి వాటిని తీసుకోండి. ఎందుకంటే మీకు కొత్తగా పెన్షన్స్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్స్ అయితే ఉండాలన్నమాట. సో ఈ నెల ముప్పై ఒకటి వరకు అయితే, అంటే మనకు ఈ రోజు వరకు అయితే ఈ యొక్క సదరం సర్టిఫికేట్స్ అనేటువంటి వాటిని అయితే పంపిణీ చేస్తారు. ఆడ అక్కడికి వెళ్ళి తీసుకోండి. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్స్లో అయితే అడగండి. సో ఇక్కడ వరకు మనకు ఈ రెండు టాపిక్స్కి సంబంధించి అయితే క్లియర్ అని అనుకుంటున్నాను. మీకు డౌట్స్ ఉన్నా సరే కమెంట్స్లో అడగండి, వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. ఇక మనకు సెర్ఫ్ ఈ కొత్త స్పౌస్ పెన్షన్స్ మీద గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం అయితే జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఓకేనా? మనకు ఎంతమంది అర్హులు ఉన్నారు అంటే లక్ష తొమ్మిది వేల మంది పైగానే అర్హులైతే ఉన్నారు ఈ యొక్క కొత్త స్పౌస్ పెన్షన్లకు సంబంధించి. ఈ కొత్త స్పౌస్ పెన్షన్స్ను ఇప్పటికే రెండు మూడు సార్లు అయితే వాయిదా వేసింది ప్రభుత్వము. బట్ ఎట్టకేలకి ఈ ఆగస్ట్ నెల రేపటి ఒకటో తారీఖున రెగ్యులర్ పెన్షన్స్తో పాటుగా వీటిని కూడా మహిళలకైతే పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ యొక్క మనకు స్పౌస్ పెన్షన్స్ అనేటువంటివి ఎవరెవరికి ఇస్తారు? సో నేను ఆల్రెడీ చెప్పాను అసలు స్పౌస్ పెన్షన్స్ అంటే ఏమిటి అంటే, సో ఎవరైతే వాళ్ళ యొక్క భర్త సామాజిక భద్రత పెన్షన్స్ పొందుతూ సడన్గా మరణించినట్లయితే వాళ్ళ యొక్క భర్త పెన్షన్ను సో వాళ్ళ భార్యకు ట్రాన్స్ఫర్ చేసి ఇవ్వడాన్ని స్పౌస్ పెన్షన్స్ అయితే అంటారనమాట. దీనికి సంబంధించినటువంటి అర్హుల జాబితాను చెక్ చేసుకోవాలనుకుంటే సో డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టున్నాను, దాన్ని క్లిక్ చేసి అయితే మీరు వన్ బై వన్ అయితే క్లియర్గా నేమ్స్ అనేటువంటి వాటిని అయితే చెక్ చేసుకోండి ఉన్నాయా లేదా అనే విషయం గురించి. సో నేను ఇక్కడ స్క్రీన్ మీద కూడా స్క్రోల్ చేస్తాను ఎలా చెక్ చేసుకోవాలి ఆ ప్రాసెస్ మొత్తం కూడా మీరైతే స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి మీరు ఆ లిస్ట్లో నేమ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి, క్లియర్గా తెలుస్తుంది మీకు.
ఓకేనా? సో అదేవిధంగా మీ యొక్క స్పౌస్ పెన్షన్స్కు సంబంధించి మీరేమన్నా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే ఈ రోజు వరకేనండి లాస్ట్ డేట్ గ్రామ వార్డు సచివాలయంలో. అంటే ఇన్ కేస్ డెత్ సర్టిఫికేట్స్ ఏమన్నా ఇంకా మీరు అప్లోడ్ చేసుకోకుండా ఉన్నట్లయితే, వెరిఫికేషన్ చేసుకోకుండా ఉన్నట్లయితే, దాని తర్వాత మీ డెత్ సర్టిఫికేట్స్లో మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్స్కి సంబంధించి చనిపోయినటువంటి డేటు, ఓకేనా, వేరేగా ఏమన్నా ప్రింట్ అయినా సరే, సో ఈ విధంగా చిన్న చిన్న మార్పులు చేసుకోవడానికి మనకు ఇవాళ రోజున లాస్ట్ డేట్ అయితే ఉందన్నమాట, ఈ రోజు వరకే ఉంది. దాంతోపాటుగా కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలన్నా కూడా ఇవాళ రోజే లాస్ట్ డేట్. సో వీలైనంత త్వరగా మీరందరూ కూడా ఏమన్నా చేంజెస్ చేసుకోవాలి అనుకుంటే చేంజెస్ అయితే చేసుకోండి. కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా కొత్తగా అప్లై చేసుకోండి. సో ఇక్కడ వరకు ఈ యొక్క వితంతు పెన్షన్స్ అంటే స్పౌస్ పెన్షన్స్ అయినటువంటి వితంతు పెన్షన్స్ కూడా క్లియర్ అని అనుకుంటున్నాను. సో ఈ కొత్త పెన్షన్స్ అంటే ఈ స్పౌస్ పెన్షన్స్ అనండి యాభై ఏళ్ళ కొత్త పెన్షన్స్ కాదు. సో ఇప్పుడు దాని గురించి చెప్తాను. అసలు యాభై ఏళ్ళ కొత్త పెన్షన్స్ అనేటువంటి వాటిని ఇస్తారా ఎవరా, ఇస్తే ఇన్కేస్ ఎప్పటి నుంచి అయితే ఇస్తారు, సో ఆ టాపిక్స్ గురించి అయితే ఇప్పుడైతే డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? సో చాలా అంటే చాలా మంది కూడా యాభై ఏళ్ళ కొత్త పెన్షన్స్ గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో బట్ మనకు ప్రభుత్వము ఇదివరకే చెప్పింది ఈ యొక్క జూలై నెలలో అయితే ఇస్తామని, బట్ జూలై నెల కూడా అయిపోతూ వస్తుంది. సో మనకు ఈ పెన్షన్స్ ఇవ్వాలి అంటే ఫస్ట్ వచ్చేసి దీనికి వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది, దరఖాస్తు ప్రక్రియలు ఉంటాయి, దాని తర్వాత ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్టులు అయితే తీసుకోవాలన్నమాట. దాని తర్వాత మీకు పెన్షన్స్ అయితే పంపిణీ చేయవలసి అయితే ఉంటుంది. సో కొంచెం లేట్ ప్రాసెస్ అనమాట ఇది. సో మనకు ఇన్ కేస్ ఈ ప్రాసెస్ వచ్చేసి ఆగస్ట్ నెల నుంచి అయితే స్టార్ట్ చేసినట్లయితే ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెల రెండు నెలలు అయితే టైం పడుతుంది. దాని తర్వాత పంపిణీ చేసే ఛాన్స్ అయితే ఉండొచ్చు. అది కూడా ఆగస్ట్ నెలలో ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తేనే, లేదు వీళ్ళు ఇంకొంచెం డిలే చేసుకుంటూ వెళ్తే ఇది అలానే వెళ్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? బట్ ప్రజెంట్ అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ అయితే లేదు ఈ యొక్క కొత్త యాభై ఏళ్ళ పెన్షన్లకు సంబంధించి. ఓకేనా? సో ఇక్కడ వరకు పెన్షన్లకు సంబంధించి అన్నిటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. సో ఇన్ కేస్ ఏమైనా స్కిప్ అయింటే మీరు డిస్క్ కామెంట్లు అయితే పెట్టండి, నేను కామెంట్లు అయితే రెస్పాండ్ అయితే అవుతాను. మీరు ఈ యొక్క ఆగస్ట్ నెల పెన్షన్లకు సంబంధించి లిస్ట్ చెక్ చేసుకోవాలనుకుంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్కి సంబంధించినటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడైతే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి. Thanks for watching this one.